ఎవరొచ్చారా చూడు బాగున్నారా సిస్టర్ బాగున్నాను సిస్టర్ ఈ వచ్చే శుక్రవారం మాది వెడ్డింగ్ యానివర్సరీ ఉంది పెళ్లికి ఎలాగో ఇద్దరు రాలేదు సారైనా తప్పకుండా తప్పకుండా వస్తాం రా ఈసారి రా వెళ్ళి నేనే తీసుకొస్తా సిస్టర్ పిండి కలపడానికి పాత్ర లో తీసుకోవద్దా చూడండి పిండి కింద ఎలా పడిపోయిందో నేను తాగుమ తీసుకోరా నీళ్ళు సరేరా నేను వస్తాను ఏ ఉండు మామా ఎన్ని రోజుల తర్వాత వచ్చో చపాతీ తినేసి వెళ్దు ఉండు చపాతీనా ఇప్పుడు ఏ దివ్యా కోడి గుడ్డు తీసుకొస్తాను గుడ్డు సరే చెయ్యి ప్లేట్ మురుగుగా ఉంది కాస్త కడిగిస్తారా రుద్ది రుద్ది బాగానే కడిగాను కదా చూసుకోలేదు సిస్టర్ మీరే మా ఇంట్లో గిన్నెలు గ్లాసులు అన్ని నేనే కడిగేది ఇన్ కేసు చేతులు బాలేక దొరకలేదు దొరకలేదనుకో ఇదిగో ఇలాగే తుడిచేస్తాను చపాతీ తీసుకొస్తానే ఏంటి మా ఆలోచిస్తున్నావు తినరా ఏమైంది మామా మచ్చా నేనే తింటాను రే మామా హాస్టల్ లో నువ్వు నాకు తినిపించేవాడివి నేను నీకు తినిపించేవాడిని ఎంత బాగుండేవి కదా ఆ డేస్ అని ఇవాళ నేను నీకు తినిపిస్తాను ఆ మెమరీస్ అన్ని రీక్రియేట్ చేద్దాం ఎన్ని సార్లు చెప్పాను వేరే వాళ్ళ ప్లేట్ లో అలా తీసుకోద్దని పెట్టా పెట్టమని చెప్పానా సారీ నాన్న ముక్కు క్లీన్ చేయి వస్తున్నా డింపు ఎన్ని సార్లు చెప్పాను నీకు ముక్కు క్లీన్ చేసుకోమని రాయలా Əla. Yaxşı.